మన ఫ్యామిలీ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. మళ్ళీ లాంగ్ వీడియోతో ఇలా మీ ముందుకు వచ్చాను. మరి నా వీడియో చూసి మీకు వీడియో నచ్చినట్లు అనిపిస్తే లైక్ కొట్టండి, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. ఈరోజు తోటలోకి వెళ్తున్నామండి పత్తి చేనికి మందు వేయటానికి. ఇప్పుడు దాకా మా ముందు మీకు ఆటో కనిపించింది కదా, ఆ ఆటోలో మందు కట్టలు మన తోటలోకే వెళ్తున్నాయి. ఇక 3 రోజుల నుంచి వర్షాలు బాగా పడుతున్నాయి కదా, ఎక్కడెక్కడ చెరువులు కూడా చక్కగా నిండి వరదలు పారుతున్నాయండి. ఇక్కడ ఒక ట్రాక్టర్ అడ్డుగా పెట్టారు. చెరువు నిండి అలుగు ఎక్కువగా పోతుంది, ఎవరన్నా పొరపాటున వస్తే ఇబ్బంది అవుతుందని ముందు జాగ్రత్త కోసం ట్రాక్టర్ అక్కడ అడ్డుగా పెట్టారు. అంటే ఏదన్నా జరిగిన తర్వాత బాధపడే కంటే జరగక ముందు జాగ్రత్త పడటం మంచిది కదా. ఊరు వాళ్ళందరూ ఆలోచించి అక్కడ ట్రాక్టర్ పెట్టారు. ఇక ముందే మేము తోటలోకి వచ్చేసాం. మా వెనక ఆటో అతను వచ్చారు. మందు కట్టలు ఎక్కువ దూరం మోసే పని లేకుండా పాపం ఆటో అతను షెడ్ లోపలికి ఆటో పెట్టేశారు. అతని సహాయంతోనే మందు కట్టలన్నీ కింద వేశారు. అలాగే ఇక్కడికి వచ్చే ముందే దారిలో ఒక కట్ట రెండు కట్టలు వేశారండి. అంటే ఇక్కడ నుంచి అంత దూరం ఒకే చోట కలుపుకొని ముందేయాలంటే కొంచెం కష్టం అవుతుంది కదా. ఒక 2 కట్టలు దారిలోనే ఇక్కడ వేశారు. ఇంకా మా వారేమో ఫోన్ మాట్లాడుతున్నారు, నేనేమో మందు ఈ పరదాకి మందు కలిపితే చాలా రంధ్రాలు ఉన్నాయి పోతాయి అంటే అక్కడ ఏమొద్దు ఇక్కడ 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 అది ఇది అని చెప్తున్నారు. నా బాధ ఏంటంటే పరదా అక్కడక్కడ చాలా సార్లు పగిలి ఉందండి, అంటే చినిగి ఉంది, మందు పోద్దేమో అని నేను, ఆయన గారేమో ఏం కాదులే చిన్న చిన్న రంధ్రాలేలే అని ఆయన అటు ఫోన్ మాట్లాడుకుంటూ నేను చెప్పే సైగలకి సమాధానం చెప్తున్నారన్నమాట, తను కూడా సైగలు చేసుకుంటూ. ఇక ఈరోజు పత్తి చేను మొత్తానికి మందేద్దామని ప్రిపేర్ అయ్యి వచ్చామండి. అసలైతే మొన్నే మందు వేయాల్సింది, ఈ వర్షం రావటం ఆగటం రావటం ఆగటం జరుగుతుంది కాబట్టి ఏమో మందు వేసిన తర్వాత గట్టి వర్షం పడింది అనుకోండి మందంతా వేస్ట్గా వరదలో వెళ్ళిపోద్ది కదా, అందుకని ఆగాం. ఆ రోజు ఆగటమే మంచిదైందండి. మేము మందు వేద్దామని ఆగిన నైటు 3 గంటల పాటు అసలు కుండపోత వర్షం పోసిందండి. చుట్టుపక్కల మా ఇంటి పక్కన పొలాలు కూడా మునిగిపోయినాయి అనమాట, అంత వర్షం వచ్చింది. అందుకే మందు మేము వేయకపోవడమే మంచిదైందనమాట. అమ్మ ఎట్టో వేయకుండా ఆగినాం అనుకున్నాము. ఇక మందు కలుపుతున్నామండి. మా వారేమో ఫోన్లో మాట్లాడుతున్నారు. వేణు వాళ్ళ మామగారు ఫోన్ చేశారు. ఆయన గారు వ్యవసాయమే కదా, అప్పుడప్పుడు ఫోన్ చేస్తూ పత్తి చేనికి మందేశారా, మిరప తోట వేస్తున్నారా లేదా, పామాయిల్కి మందేశారా, ఇవన్నీ అడుగుతున్నారు. అయితే మా వారు చెప్తున్నారు, మీకు వెళ్ళి యూరియా దొరుకుతుందా, మాకు వెళ్ళి దొరకట్లేదు, మొన్న రోజంతా నిలబడితే 2 కట్టలు వచ్చినాయండి నాకంటే. వాళ్ళు వేణు వాళ్ళ మామగారు చెప్తున్నారు మాకు వెళ్ళి బాగానే దొరుకుతున్నాయి అబ్బాయి అని చెప్తున్నారనమాట.
ఇక ఇక్కడ కట్టన్నర మందు పోసామండి. కట్టన్నర మందు పోసిన తర్వాత మందంతా కూడా ఒకసారి కలిపేసినాము. ఆ మందంతా కలిపేసిన తర్వాత మా వారేమో వంచి కట్టుకున్నారు. వంచి అంటే మందు సంచినే ఒక సంచిలాగా కట్టేస్తారు. నేనైతే బకెట్ తీసుకున్నాను, బకెట్తో వేద్దామని తీసుకున్నాను. నేను ఇంతకుముందు వంచితో వేసేదాన్ని, కాకపోతే ఆ వంచికి ఎక్కువ పట్టిద్దండి. ఎంత తక్కువ అని తీసుకున్నా ఎక్కువే పట్టిద్ది. అట్లా వేయటం వల్ల నడుము నొప్పులు వచ్చేస్తున్నాయి, బరువు ఎక్కువ పడి. అది కాకుండా పెద్ద వర్షం కదా, బాగా దిగబడుతుందండి. ఎంత లోతుకు దిగబడుతుందో, బురద ఉంది. కానీ ఈ తేమలో వేస్తేనే మందు చక్కగా పట్టిద్ది మొక్కలకి. ఇప్పుడు ఈ తేమ ఉంది కదా, మందు వేసామనుకోండి మంచిగా కరిగిద్ది, మొక్కలకి మంచిగా పట్టిద్ది. ఇంకా ఈ మందు వేసిన తర్వాత సన్నటి జల్లు వచ్చిపోయింది అనుకోండి, ఇంకా అసలు సూపర్ అనమాట, మంచిగా పట్టేసిద్ది. ఇదండి. ఏంటి ఇన్ని మాటలు చెప్తున్నాను బోర్ అనుకుంటారా? అనుకోవద్దు ప్లీజ్. ఒకరో ఇద్దరు అనుకుంటున్నారు ఈ వీడియోస్ అవసరమా అని. ఎందుకు అవసరం ఉండదు ఒక మాట చెప్పండి. నేనేమి ఇక్కడ పొరపాట్లు ఏమి చూపించట్లేదు కదా. నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పుడే చెప్పాను, మాది వ్యవసాయ కుటుంబం, నాకు ఏదో చిన్న చితగా వంటలు చేయడం వచ్చు, నాకు తెలిసిన వంటలు చేసి చూపిస్తాను, అలాగే నేను చేసే వ్యవసాయం పనులు చేసి చూపిస్తాను, అలాగే మేము ఎక్కడికన్నా ఊర్లు వెళ్ళినా, దేవుళ్ళ దగ్గరికి వెళ్ళినా, తీర్థయాత్రలు వెళ్ళినా అవి కూడా చూపిస్తాను అని చెప్పాను. ఇక అంతకు మించి నా వీడియోస్లో చెడు అన్నది పొరపాటును కూడా కనపడదు. నేను చూపించేది మంచే చూపిస్తాను. వంట రాని వాళ్ళకి వంటలు, వ్యవసాయం పనులు చేయటం తెలియని వాళ్ళకి వ్యవసాయం పనులు. ఇక చూపించడం మాత్రం ఒక్క నిమిషం 2 నిమిషాల్లో మందేయటం చూపించాను, కానీ అటు ఇటుగా 4 గంటలు పట్టిందండి మందేయటం. మొత్తానికి వేసేసాం, పూర్తయిపోయింది. ఇక ఈరోజు ఇక్కడే కూర చేద్దామని ప్రిపేర్ అయ్యి వచ్చామండి. అంటే దోసకాయ పచ్చడి రాత్రి చేశానన్నమాట, దోసకాయ పచ్చడి. ఆ దోసకాయ పచ్చడితో పాటు కూర ఏదన్నా ఇక్కడ చేసి వంట వీడియో చూపిద్దామని. ఇక్కడ ఎందుకు చేద్దాం అనుకుంటున్నానంటే, నేను తోటలోకి వెళ్ళేటప్పుడు వీడియో తీయాలంటే కొంచెం ఆలస్యం అవుతుందండి పని చేయడానికి. ఒక్కో టైంలో వీడియో తీయాలంటే ఆఫ్ చేయటం, ఆన్ చేయటం, మళ్ళీ అటు ఇటు తిరిగి వచ్చి మళ్ళీ ఫోన్ కరెక్ట్గా పెట్టుకోవటం, ఈ మధ్యలో ఏమైనా ఫోన్లు వస్తే ఇట్లా వీడియో తీయాలంటే ఇబ్బంది అవుతుంది, తోటలోకి వెళ్ళటానికి ఆలస్యం అవుతుంది. మా వారు ఏమన్నారంటే, ఇక్కడ ఎట్లాగో ఆలస్యం అవుతుంది కదా, అక్కడ పని చేసి కొద్దిసేపు కూర్చుంటాం కదా, ఆ కూర్చున్న టైంలోనే వంట చేసుకుందాం, నేను కూడా కాస్త కూస్తో సహాయంగా ఉంటాను కదా అన్నారు. అని వారేనండి ఈరోజు ఉప్పు, కారం, నూనె, పసుపు అన్నీ కూడా పార్సిల్ చేసి ఇక్కడికి తీసుకొచ్చారు. ఇక కూర ఏం చేద్దాం అనుకున్నామంటే ములక్కాయ టమాటా చేద్దాం అనుకున్నాం. టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, ఒక చాకు ఇవన్నీ కూడా తీసుకొని వచ్చేసాము. మా వారేమో మందేయటం అయిపోయిన తర్వాత ములక్కాయలు కోసారు. మీరు చూశారు కదా, ములక్కాయలు చూడడానికేమో అదో ఎండు పుల్లల్లాగా అనిపిస్తాయి. కాకపోతే ఆ ములక్కాయలు టేస్ట్ చాలా బాగుంటుందండి. మన చెట్టు ములక్కాయలు చాలామంది కోసుకెళ్తారు. కోసుకెళ్ళి ఒకవేళ సపోజ్ మన తోటలోకి పనికొచ్చారనుకోండి, పనికొచ్చినప్పుడు కంపల్సరిగా ఈ ములక్కాయలు కోసుకెళ్తారు. 10 ఉన్నాయి అనుకోండి, 10 మంది వచ్చారనుకోండి, మనిషికి ఒక్క కాయ అయినా తీసుకెళ్తారు. తెల్లారి కూర చేసుకొని వచ్చి బాగుందమ్మా అని చెప్తారనమాట. అది అంటే టేస్ట్ బాగుంటుంది. నేను అన్నాను కదా, ముందేసిన తర్వాత ఒక్క జల్లు వచ్చిపోతే భలే ఉంటుందని. అదిగోండి జల్లు పడుతుంది. వీడియోలో క్లారిటీకి రాలేదు కానీ ఒక జల్లు వచ్చిపోయిందండి. హ్యాపీ. ముందైతే చక్కగా కరిగిద్ది, మొక్కలకు పట్టిద్ది. ఇక వర్షం పడుతుంది కదా, మేమైతే కూర ఇక్కడ చేయాలని వచ్చాం కానీ పుల్లలు తేమ ఎక్కువ ఉందండి. వర్షం పడి పుల్లలు తడిసినాయి. ఇక మీకు చూపించలేదు కానీ ఆ పొయ్యి రాజేయడానికి నాకు చాలా టైం పట్టింది. పొగ కూడా ఫుల్గా వస్తుంది. కానీ ఎటు మాట అటే చెప్పుకోవాలి, ఇప్పుడు మనకి గ్యాస్ పొయ్యిలు అలవాటు అయినాయి కానీ కట్టెల పొయ్యి మీద చేసిన రుచి ఏదైనా కానీ ఆ టేస్టే వేరబ్బా, చాలా బాగుంటుంది. ఇక ములక్కాయ టమాటా కూర చేద్దామని రెడీ చేసేసాను. పొయ్యి చక్కగా మండుతుంది ఇప్పటికి, చాలా సేపటికి మంచిగా మండుతుంది. ఇక కడాయి పెట్టి నూనె వేసి, నూనె వేడెక్కిన తర్వాత ముందు జీలకర్ర వెల్లుల్లి రెబ్బలు వేసాను. ఆ తర్వాత పచ్చిమిర్చి ఉల్లి ముక్కలు వేసాను. ఉల్లి ముక్కలు వేగిన తర్వాత ములక్కాయ ముక్కలు వేసాను. ములక్కాయ ముక్కలు వేగిన తర్వాత టమాటా ముక్కలు వేసాను. నిజమే చెప్పడం మర్చిపోయాను, అంటే మీరు చూశారు కదా వీడియోలో, ఈ ముక్కలన్నీ కూడా మా వారే కోసారు. నేను పుల్లలు సాగేయటం, కొద్దిగా అవన్నీ కడుక్కోవటానికి నీళ్ళు తీసుకురావటం, ఇలా అన్నీ చేస్తుంటే మా వారు చక్కగా కూరగాయలు కోసి అక్కడ పెట్టారండి. ఇక టమాటా ముక్కలు వేసి ఉప్పు వేసి మూత పెట్టేశాను. ఇక ఉడుకుతూ ఉంటాయి చక్కగా, అదేనండి మగ్గుతూ ఉంటాయి. కరివేపాకు తేటం మర్చిపోయాను. ఈ టమాటాలు మంచిగా మగ్గుతాయి. ఈ లోపల కరివేపాకు తీసుకొచ్చుకుందామని కొంచెం మంట తగ్గించి మళ్ళీ మూత పెట్టేసి కరివేపాకు కోసం వెళ్ళండి. కరివేపాకు అయితే మన తోట చుట్టూ కూడా కరివేపాకు ఫుల్ ఉంటుంది, అంతా అడవే, ఎక్కడ చూసినా కరివేపాకు ఉంటుంది. అంటే ఇప్పుడు అదంతా కరివేపాకు కాదులేండి, కానీ అందులో కొంత కరివేపాకే చూడండి చాలా ఉంది.
ఇదిగోండి.
ఇప్పుడు నేను వచ్చింది చిన్న చెట్టు దగ్గరికే, పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి.
నా జాగ్రత్త నేనే ఉంటా.
కరివేపాకు కోసుకొచ్చి వేసేసాను.
అబ్బా! తగ్గి మంట తగ్గిమని చెప్పు అంతే.
కరివేపాకు అసలు తాలింపులో వేయాలి, నాకు అప్పుడు గుర్తుకొచ్చింది. మేము ఇలా కూర చేసుకుంటున్నామా, అదిగదిగదిగోండి నాన్న వచ్చేస్తున్నాడు. నాన్న చిన్నమ్మగూడెం వెళ్ళాడండి. అదేనండి యూరియా కట్టల కోసమే ఈ పాస్బుక్ కాగితాలు ఏవో అవి అట్లా క్యూలోన లైన్లోన పెట్టడం అంట. అవి పెట్టడానికి వెళ్ళిండు. మాకు చిన్నమ్మగూడెం దగ్గర, తోటకి చిన్నమ్మగూడెం దగ్గర కాబట్టి ఇక చిన్నమ్మగూడెం బ్యాంక్ దగ్గరికి వెళ్ళి ఇటు వచ్చేసాడనమాట. అవి లిస్టు చాలా ఉందంట. 10 రోజులకి వస్తుందో 15 రోజులకి వస్తుందో, అవి వచ్చేసరికి ఈ మందు కట్టలు వచ్చిన మందు కట్టలు కూడా అయిపోతాయేమో అనుకుంటా వచ్చేసాడండి. కూరగాయలు కూడా తెచ్చిండు. ఎట్లాగో ఇటు వెళ్తున్నా కదా, మేము తోటలో ఉన్నామని తెలుసు. అంటే ఉదయం ఒకసారి సాయంత్రం ఒకసారి ఫోన్ చేసుకుంటాం కదా, ఈరోజు ఏమేం పనులు చేస్తున్నాము అని కూడా చెప్పుకుంటాము. అందువల్ల మేము తోటలో ఉన్నామని తెలిసి నాన్న చిన్నమ్మగూడెం వెళ్ళి చిన్నమ్మగూడెం నుంచి కూరగాయలు తీసుకొని ఇటు వచ్చేసిండనమాట. అన్నం తినమన్నాము, నాకు వద్దంటే వద్దు, నేను ఇప్పుడే అన్నం తిని బయలుదేరి ఆ చిన్నమ్మగూడెం వెళ్ళి ఇక్కడికి మొత్తం మీద ఒక గంట కూడా టైం పట్టలేదు. నాకు అన్నం వద్దు ఏమొద్దండు. ఇక ములక్కాయ కూరలో ఉప్పు, రుచికి సరిపడేంత ఉప్పు కారం కూడా వేసేసి దింపేశానండి. నిజంగా అసలు నిజంగా అంటే నిజంగా టమాటా ములక్కాయ కూర అసలు ఎంత బాగుందంటే చాలా అంటే చాలా బాగుంది. ఇంటికాడ చేస్తే ఈ టేస్ట్ రాదేమో, పోనీ తోటలో చేసినందుకు అలా అనిపిస్తుందో తెలియదు కానీ ములక్కాయ టమాటా చాలా బాగుంది. అయితే కొద్దిగా ఇంకొక 2 టమాటాలు ఉంటే ఇంకా బాగుండేది. ఏం పర్లా, అసలు సూపర్ అంటే సూపర్ ఉంది. మాట వరుసకి ఏం చెప్పట్లేదండి, నిజంగా బాగుంది. మనం తినే విధానాన్ని బట్టి కూడా తెలిసిద్ది ఆ కూర ఎలా ఉన్నది ఏంటి అని, చూసే విధానాన్ని బట్టి కూడా తెలిసిద్ది ఎలా ఉన్నది ఏంటని. ఇద్దరం కడుపు నిండా చక్కగా తినేసామండి. తిన్న తర్వాత గిన్నెలు కడిగేద్దామని ఒక బకెటెడు పంపు దగ్గరికి వెళ్ళి నీళ్ళు తెచ్చుకున్నాను. ఇంటి దగ్గర నుంచి ఒక సబ్బు కూడా ఎప్పుడు తెచ్చి ఉంచుతాంలేండి, ఎప్పుడూ ఉంటుంది. రిన్ సబ్బు అన్నా విమ్ బార్ అన్నా ఉప్పు కూడా ఉంటుందండి. ఉప్పు కంపల్సరీగా ఉంటుంది. అంటే రోజు అన్నం క్యారేజీలు కట్టుకొచ్చుకుంటాం కదా, ఎప్పుడన్నా ఉప్పు మర్చిపోతే ఉంటుందని ఉప్పు కూడా ఉంటుంది. ఇక్కడ ఏమేమి ఉంటాయి అంటే ముఖ్యంగా మంచినీళ్ళు తాగటానికి ఒక 2 బాటిళ్ళు ఉంటాయి, మంచినీళ్ళు తెచ్చుకోవటానికి ఒక క్యాన్ ఉంటుంది, మందులు వేయటానికి 2 బకెట్లు ఉంటాయి. ఇట్లా కొన్ని కొన్ని ముఖ్యంగా ఏడే ఉంటాయండి. ఒక అన్నం గిన్నె ఒక కూర గిన్నె కూడా ఎప్పుడూ ఉంటుందిలేండి ఈడ. కానీ ఈ మధ్యనే నేను తీసుకెళ్ళాను ఇంటి దగ్గర. ఇట్లే యూట్యూబ్లో వంట చేయటానికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క పాత్ర కావాల్సి వస్తుందని అక్కడ నుంచి తీసుకొచ్చి ఇంట్లో పెట్టేశాను. కానీ ఈరోజు మాత్రం ఇంటి దగ్గర నుంచి స్టీల్ కడాయి తీసుకెళ్ళి దాంట్లో కూర చేశాను. ఇక స్టీల్ కడాయి ఎప్పుడు ఏడు ఉంచుదాంలే, ఎప్పుడన్నా ఇట్లే చేసుకుంటే అని, ఇట్లని ఎప్పుడన్నా కాదు, ఇక ఎక్కువ శాతం కంటిన్యూ చేద్దాం, మీ అందరికి ఇష్టమైతే అప్పుడప్పుడు కాకుండా ఎక్కువ శాతం కంటిన్యూ చేద్దాం అని అనుకుంటున్నా. ఏదో ఒక వంట అంటే తోటలోకి ఎట్లా పనులు చేసుకోవటానికి వస్తున్నాం కదా, అప్పుడప్పుడు ఏదో ఒక వంట చేద్దాం అని నేను అనుకుంటున్నాను. ఇక గిన్నెలు కడిగేసి సబ్బు ఉప్పు ఒకసారి పెట్టేశాను, గిన్నెలు ఒకసారి పెట్టాను. ఈ ఉయ్యాల ఇప్పుడేదో నా కోసం కట్టుకున్న ఉయ్యాల కాదండి, బొడ్డమ్మాయి కోసం ఎప్పుడో కట్టారు ఉయ్యాల. ఇక ఆ ఉయ్యాలను అట్టే ఉంచుతున్నారు. అప్పుడప్పుడు నేను కొంచెం రిలీఫ్ కోసం అన్నట్టు ఊగుతూ ఉంటాను.
తెగదులేండి, నేను లావే ఉన్నాను కాదనట్లా, కాకపోతే కట్టిన ఉయ్యాల గట్టిదనమాట, అంత తొందరగా తెగదులేండి, భయపడే పని ఏం లేదు. అలా అని నేను వెనక్కి ముందుకి పెద్దగా ఊగను, ఏదో చిన్నగా ఊగుకుంటా అట్లా కూర్చుంటా కొంచెం రిలీఫ్ కోసం అంతే. ఇక మా వారికి మంచి జోక్ ఒకటి దొరికిందండి. యూట్యూబ్లో ఒక వీడియో చూస్తున్నారు, అది చూడమని నాకు చూపిస్తున్నారు. ఆ జోక్ చూసిన తర్వాత ఇంకొకటి చాలా బాధాకరమైన విషయం, నిన్న వర్షానికి వరదల్లో మాకు దగ్గరలోనే ఎవరో అంటే ఇద్దరు బండి మీద వెళ్తా వెళ్తూ నీళ్ళల్లో కొట్టుకుపోయారు అనేది యూట్యూబ్లో వచ్చింది. అది మన దగ్గరదే కదా అని నేను లేచి విచిత్రంగా, మరి అంతే కదా, మనకు దగ్గరలో ఏదన్నా జరిగిందంటే ఇంకా బాధ అనిపిస్తుంది కదా, అది లేచి చూస్తున్నాను అనమాట. ఇక కొద్దిసేపు కూర్చున్నామండి, మళ్ళీ మొబ్బట్టుకొస్తుంది. అయితే పామాయిల్కి మందేసే పని ఉంది కానీ రేపు వేసుకుందాంలే అని ఇంటికి బయలుదేరుతున్నాం. ఇంకా అటు ఇటుగా మేము బయలుదేరినప్పటికీ 3:15 ఏమో అయిందండి. అన్నీ సదిరేసాం, ఇక్కడ ఉంచే ఇక్కడ ఉంచేసాం, సంచుల్లో చదిరేసాం. నేను మందేసేటప్పుడు గాజులు తీసానండి, అంటే ముందు ఉన్న గాజులు తీసాను. గాజులకి మందు తగిలితే నల్లబడతాయండి, అంటే మట్టి గాజులు కాదు, సైడ్ గాజులు మీకు తెలుసు కదా, అవి బంగారపై ఏం కాదు, పిచ్చియే. సరే పిచ్చి అయినా కానీ కొన్నాళ్ళు వేసుకుంటాం కదా. కానీ ఇలా మందేసేటప్పుడు పసుపు గాజులు కాస్త పచ్చగా అయిపోతాయండి. అందుకే మొదటి 2 గాజులు తీసి అక్కడ పెట్టేశాను. ఇక మందు వేయటం అయిపోయింది కాబట్టి మళ్ళీ వేసుకున్నాను. ఇక అన్నీ చదురుకున్నాము, ఇంటికి బయలుదేరామండి. వీడియో నచ్చినట్టయితే మరి లైక్ కొట్టి వెళ్తారు కదా, సపోర్ట్ చేస్తారు కదా.